హాయ్ అండి, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజైతే కార్తీక మాసంలో మొదటి శుక్రవారం రోజు నేను ఇలా ఉప్పు దీపాన్ని అయితే పెట్టుకున్నానండి. ఈ ఉప్పు దీపం ఎలా పెట్టుకున్నాను అనేది అయితే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఈ ఉప్పు దీపాన్నే మరొక పేరు అయితే లక్ష్మీ దీపం, ఐశ్వర్య దీపం అని కూడా అంటారండి. ఈ ఉప్పు దీపాన్ని వెలిగించడానికి ఎర్లీ మార్నింగ్ శుక్రవారం రోజైతే ఇలా పూజ చేసుకున్న తర్వాత నేను ఇలా ఉప్పు దీపాన్ని అయితే పెట్టుకున్నానండి. ఉప్పు దీపాన్ని పెట్టుకునేటప్పుడు అయితే ఒక ఇత్తడి ప్లేట్ని తీసుకొని ముందుగా అయితే ఒక పెద్ద ప్రమిదనైతే తీసుకోవాలండి. దానికి మంచిగా పసుపు పూసుకొని బొట్టు పెట్టుకొని అలంకరించుకోవాలి. అలాగే ఇంకొక చిన్న ప్రమిదను కూడా తీసుకొని దానికి కూడా పసుపు పూసుకొని బొట్టు అయితే పెట్టుకోవాలి. నేను ఇది ఫస్ట్ టైం కాదండి, చాలాసార్లు అయితే పెట్టుకున్నాను కాబట్టి ఇవి పాతయే వాడుకుంటున్నాను. కొత్తగా పెట్టుకునే వాళ్ళైతే కొత్త ప్రమిదలు తీసుకోవాలి. ఇలా రెండు ప్రమిదలను అయితే పూజించుకోవాలండి. ఒకటి పెద్ద ప్రమిద, ఒకటి చిన్న ప్రమిద కాబట్టి ఒక పెద్ద ప్రమిదలో అయితే దాన్ని మూగుడు అని కూడా అంటారు. ఆ పెద్ద ప్రమిదలో అయితే నేను ఇలా సీల్ తీయనటువంటి కొత్త ఉప్పునైతే ఇలా తీసుకొని పెద్ద ప్రమిద నిండా ఇలా పోసుకోవాలండి కల్లు ఉప్పుని. ఇలా కల్లు ఉప్పును పోసుకున్న తర్వాత అయితే కొంచెం పసుపు కుంకుమ వేసి అలంకరించుకోవాలండి. నెక్స్ట్ అయితే అలాగే దానిపైన ఒక చిన్న ప్రమిదను కూడా పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత అయితే నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసుకొని రెండు ఒత్తులు కలుపుకొని ఒక్క ఒత్తిగా చేసి అయితే ఈ నువ్వుల నూనెలో అయితే ప్రమిదలో చిన్న ప్రమిదలో అయితే ఇలా ఒత్తిని అయితే వేసుకోవాలండి. ఇలా ఒత్తి వేసుకున్న తర్వాత అగ్గిపుల్లతో కాకుండా ఏకహారతితో అగరబత్తితో కానీ ఈ దీపాన్ని అయితే వెలిగించుకోవాలండి. ఇలా వెలిగించిన తర్వాత అయితే ఇక నెక్స్ట్ అయితే మన దగ్గర ఏమైనా పువ్వులు ఉన్నట్లయితే పువ్వులతోని దీపాన్ని అయితే అలంకరించుకోవాలి. అలాగే రెండు అక్షంతలు వేసి దీపాన్ని అయితే నమస్కరించుకోవాలండి. ఈ విధంగా అయితే శుక్రవారం రోజు ఈ ఉప్పు దీపాన్ని అయితే వెలిగించుకున్నాను. ఈ ఉప్పు దీపాన్ని శుక్రవారం రోజుల్లో మన ఇంట్లో వెలిగించుకోవడం వల్ల అష్టైశ్వర్యాలు లభిస్తాయి. అంతేకాకుండా నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అంతేకాకుండా ఆర్థిక సమస్యలు ఉన్నా ఏమైనా రుణ బాధలు ఉన్నట్లయితే ఇవి కూడా పోతాయండి. అంతేకాకుండా ఇంటి యజమాని ఏమైనా ఆర్థికపరమైన సమస్యల్లో ఉన్నట్లయితే ఈ రుణ బాధలు అనేవి తీరిపోతాయి. ఈ విధంగా నేనైతే ఉప్పు దీపాన్ని వెలిగించుకున్నానండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఆదరించండి. Thank you for watching. Bye అండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి.